హాయ్ అండి, రాగి సంగటికి రెసిపీ చూపిస్తున్నాను. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకొని ఇదిగోండి ఇలా కుక్కర్లో పెట్టుకోండి. కుక్కర్లో పెట్టి మీడియం మంట మీద 4 విజిల్లు వచ్చే వరకు ఉంచండి. మూత పెట్టేసి 4 విజిల్లు వచ్చే వరకు మీడియం మంట మీద ఉడికిద్దాము. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండిలో ఒక కప్పు వాటర్ పోసి కలిపి పెట్టుకున్నాము. కుక్కర్ విజిల్ వచ్చేలోపు
ఆడికి ఎత్తుకుపోతావా కాగితాలు హైదరాబాద్కి? ఆడ అప్లై చేయడానికి కావాలిగా. అప్లై చేయాలిగా.
వాటర్ పోసుకొని నీట్గా కలిపి పెట్టుకున్నాము. కుక్కర్ విజిల్ వచ్చేలోపు రాగిపిండి ఇలా కలిపి పెట్టుకున్నాను.
వారం రోజులు.
ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి కుక్కర్ మూత తీసాను. కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు మన పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు ఎనిపేది, దాంతో ఇలాగా మెత్తగా బాగా స్మాష్ చేయండి.
అదేలే, 1 ఇయర్ రెండో మూడో సంవత్సరం అంటే.
ఫస్ట్
సరే.
ఇలా పట్టుకొని మెత్తగా స్మాష్ చేయండి. ఫస్ట్ అన్నాన్ని ఇలా స్మాష్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, దాన్ని నీట్గా కలుపుతా పోసేసుకొని ఇప్పుడంతా గ్యాస్ ఆపే చేయాలి ఈ ప్రాసెస్. రాగిపిండి పోసిన తర్వాత ఇలాగా బాగా కలిపేసేయండి. కలిపేసి ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని సిమ్లో పెడుతున్నాను. ఇప్పుడు దీంతో బాగా కలిపేసి ఇంకా దీన్ని తీసేద్దాము. చేయి తడుపుకొని దీన్ని మొత్తం క్లీన్ చేసుకోండి. వాటర్ సరిపోకపోయినా రాగి పిండిలో చూసి గట్టిగుంటే ఇంకొంచెం వేసుకోండి. ఇంకొక కప్పు వాటర్ వేసుకున్నా కానీ మనకు అర్థమైపోద్ది. ఆ కన్సిస్టెన్సీని బట్టి కొంచెం అవసరమైతే వాటర్ వేసుకోండి. ఇది పక్కన పెట్టేసేసి ఇప్పుడు సిమ్లో ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు మామూలుగా గెంటి తీసుకొని ఒకసారి ఇలా కలిపెట్టేసి మొత్తం కలిసిన తర్వాత ఆ వైట్ రైస్ రాగి పిండి మొత్తాన్ని కలిసేటట్టు చేయండి.
ఇదిగో చూడండి, ఇలాగా బాగా వైట్ రైసు అది రాగిది మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టి చుట్టూ ఇలాగా మొత్తం తుడిచేసి నీట్గా మూత పెట్టేసేయండి. మామూలుగా ఊరక అలా మూత పెట్టేసేయండి, అంతే. 5 మినిట్స్ మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి కలుపుకోండి మొత్తం. కొంచెం గట్టిగా అయిందనిపిస్తే కొంచెం వాటర్ చల్లుకోండి. చూడండి, ఇటు చేయి తడుపుకొని ఇట్లాగా చూసుకోవచ్చండి. చూడండి, బాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చి రాగి పిండి బాగా మగ్గిన తర్వాత 5 నిమిషాల కల్లా మగ్గిపోద్ది బాగా. ఇప్పుడు కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి వేస్తే. అంతే, నెయ్యి వేసి ఒకసారి మొత్తం కలుపుదాము. మొత్తం కలిసేటట్టు ఇలా కలదీయండి. చేయి తడుపుకుంటూ ఇలా తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, మన రాగి సంగటి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో కాంబినేషను నేనైతే చేపల కూర చేశాను. రండి చూద్దాం, తిందాం ఇంకా.